నెల్లూరు అంటే ముందుగా గుర్తొచ్చే పేరు అనిల్ కుమార్ యాదవ్. నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా, మంత్రిగా కూడా పనిచేశారు. జగన్ కు అత్యంత వీర విధేయుడు. అందుకే తన తొలి కేబినెట్లో జిల్లాలో సీనియర్లను కాదని జూనియర్ అయిన అనిల్ కు ఛాన్స్ ఇచ్చారు. కానీ అనిల్ దూకుడుగా ఉండడంతో రాజకీయ ప్రత్యర్థులకు శత్రువుగా మారిపోయారు. అయితే ఈ ఎన్నికల అనంతరం అనిల్ సైలెంట్ అయ్యారు. నరసాపురం ఎంపీగా పోటీ చేసిన ఆయన ఓటమి చవి చూశారు. తర్వాత పెద్దగా కనిపించకపోవడంతో ఆయన చుట్టూ పెద్ద ప్రచారం నడుస్తోంది. దానిపై ఫుల్ క్లారిటీ ఇచ్చారు అనిల్ కుమార్ యాదవ్. ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ముఖ్య నేతలు పలువురు పార్టీ వీడారు. మరికొందరు అదే బాటలో నడుస్తున్నారనే ప్రచారం ఉంది. ఈ సమయంలోనే మాజీ మంత్రి అనిల్ పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉంటున్నారు. దీంతో అనిల్ ఇక పార్టీలో కొనసాగేందుకు సుముఖంగా లేరనే వార్తలు వచ్చాయి. ఈ ప్రచారంపైన అనిల్ స్పందించారు. తాను వైసీపీని వీడటంపైన స్పష్టతనిచ్చారు. నెల్లూరు రాజకీయాలపైన కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ తాజా రాజకీయాలపైన స్పందించారు. తాను కొన్ని వ్యక్తిగత కారణాల వలన జిల్లాలో రాజకీయాలకు దూరంగా ఉన్నానని అనిల్ చెప్పుకొచ్చారు. త్వరలోనే జిల్లా రాజకీయాల్లో యాక్టివ్ అవుతానని స్పష్టం చేశారు. పాత కేసుల్లో తనను అరెస్టు చేయాలంటూ కొందరు నేతలు లోకేష్ వెంట తిరుగుతున్నారని వ్యాఖ్యానించారు. తనపైన ఎన్ని కేసులు పెట్టినా భరిస్తానని చెప్పారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత వడ్డీతో సహా చెల్లిస్తామంటూ అనిల్ హెచ్చరించారు. అరెస్టులపై కూటమి నేతలు తమకు ఒక దారి చూపించారని, రానున్న కాలంలో తప్పకుండా వారికి ఇవే శిక్షలు తప్పని అనిల్ పేర్కొన్నారు. తన మీద తప్పుడు కథనాలతో కొందరు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని అనిల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను వైసీపీ వీడుతున్నారనే వార్తల్లో నిజం లేదని స్పష్టం చేశారు. తాను రాజకీయాల్లో ఉన్నంత కాలం జగన్తోనే ఉంటానని వెల్లడించారు. వచ్చే ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో క్లీన్ స్వీప్ చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. జగన్ను మళ్లీ ముఖ్యమంత్రిని చేస్తామని అనిల్ పేర్కొన్నారు. గతంలో తమ ప్రభుత్వ హయాంలో ఇలాగే కేసులు పెట్టాలనుకుంటే ఇంతకంటే ఎక్కువ ఉండేవని చెప్పుకొచ్చారు. కానీ తాము అలా చేయలేదన్నారు. ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం పరిస్థితులు గతం కంటే భిన్నంగా ఉంటాయని అనిల్ అన్నారు.